అడగండి, మీ అనుభూతి చెప్పండి. చెప్పండి ప్రశ్నలు. ప్రశ్నలు లేకపోతే మీ అనుభూతి చెప్పండి. చెప్పండి ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి.
ఓం నమస్తే గురుజీ. దీంట్లో అన్ని జడ పదార్థాలని ఉపాసిస్తున్నారు కదా, అంటే మన వివేకంతో బుద్ధితోటి ఉపాసించడం లేదు. అందుకని చెప్పి శరీర అంగాలను, శరీరాన్ని ఉపాసిస్తున్నారు కాబట్టి దాని ఫలితం కూడా అట్లాగే ఉంటుంది అని చెప్పి తెలుసుకున్నాం గురూజీ.
మనం దేన్నైతే లోపల లోపల దేన్ని సంకల్పం చేసుకొని ప్రయత్నం చేసినాం అదే లభించింది. ఇప్పుడు ఉన్నది మన ముందర ఉన్నదంటే మన సంకల్పం అదే.
అవును గురూజీ.
డబ్బు గురించి ప్రయత్నం చేయలేదు, అందుకే డబ్బు లేదు. విద్య గురించి ప్రయత్నం చేయలేదు, విద్య లేదు. డబ్బు అనుకున్నాము, డబ్బు వచ్చింది. విద్య అనుకున్నాం, విద్య వచ్చింది. ఇప్పుడు విద్య వచ్చిన తర్వాత డబ్బు లేదని చెప్పేసి బాధపడితే మీరు అనుకున్నది ఏమిటి? మీరు ప్రయత్నం చేసింది దేని గురించి ప్రయత్నం చేసినారు, దీన్ని అన్వేషించినారు, అదే లభించింది కదా. విద్య అనుకున్నారు, విద్య వచ్చింది.
అవును.
బాధపడుతున్నారు. కొందరు డబ్బు అనుకుంటారు, విద్య రాదు. విద్య లేదని బాధపడుతుంటారు. మనం ఏమనుకున్నాం, ఏ విషయంలో పురుషార్థం చేసినాం అది లభిస్తుంది తప్పకుండా. అయితే ఆలస్యం కావచ్చు, మన పురుషార్థంలో ఏమైనా బలం తక్కువ ఉండొచ్చు, లోపం ఉండొచ్చు. అంతేగాని నేను అనుకోలేదండి ఇలా జరిగింది అనుకుంటాం, ఇలా జరిగిపోయింది నేను అనుకోలేదంటాం. కానీ అనుకున్నది అదే నిజానికి, తెలియకుండా మనం గమనించట్లేదు అంతే. సూక్ష్మంగా ఏదనుకుంటాం అదే లభిస్తుంది. అది వాస్తవం, ఇది రహస్యం. ఇంకెవరైనా? ప్రయత్నం చేస్తున్నాం కానీ పురుషార్థం అంతా చేస్తున్నాం కానీ శరీరంతో చేస్తున్నాము, బుద్ధితో చేయడం లేదు. ఆ బుద్ధి కూడా సూక్ష్మంగా ఆలోచన చేయడం లేదు, సరైన నిర్ణయం తీసుకొని చేయడం లేదు. నిర్ణయం తీసుకుంటాం కానీ ఆ దిశలో ప్రయత్నం చేయం. నిర్ణయం బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి, గమ్యం కూడా బాగానే అనుకున్నాం, కానీ ఆ దిశలో వెళ్ళడం లేదు, వేరే దిశలో వెళ్తున్నాం. కష్టపడుతున్నాం, డబ్బు కూడా ఖర్చు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ ఆ దిశలో కాదు, వేరే దిశలో ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడు వేరే దిశలో ప్రయత్నం చేస్తే మన గమ్యం చేరుకోం కదా, అనుకున్న ఊరికి చేరుకోలేము.
ఇంకా ప్రశ్నలు సందేహాలు? ప్రశ్నలు సందేహాలు లేకపోతే మీకు తెలిసింది చెప్పే ప్రయత్నం చేయండి. మౌనంగా ఉంటే ఏమనుకోవాలి నేను? ఏం అర్థం కాలేదు మీకు అని అనిపిస్తుంది.
గురూజీ జ్ఞానం ఉంటే అన్నీ లభిస్తాయి అంటారు కదా గురూజీ.
అన్నీ లభించవమ్మా. మనం నిజంగా సూక్ష్మంగా ఏదనుకుంటాం అది లభిస్తుంది. మోక్షం అనుకుంటే మోక్షం లభిస్తుంది.
అది సాధన చేయాలి.
మనం సూక్ష్మంగా లోపల లోపల ఏదనుకుంటామో, దేని సూక్ష్మంగా ఏదైతే ఉపాసన చేస్తామో అది లభిస్తుంది. దాని పేరు ఉపాసన. ఉప అంటే సమీపం, సమీపంలో ఉండడం. మనం ఎటువైపు వెళ్ళాలనుకుంటున్నామో అటువైపు సరిగ్గా వెళ్తే అది దాన్ని చేరుకుంటాం. ఉపవసిస్తాం అంటే దాన్ని అక్కడికి చేరుకుంటాం, ఆ సమీపానికి వెళ్తాం. జ్ఞానంతో బాగానుంది, తెలుసుకున్నాం, కానీ చివరికి ప్రయత్నం చేసేటప్పుడు ఆచరించేటప్పుడు తప్పుడు ఆచరణ చేసినాం. మాటలు బాగానే ఉన్నాయి, నిర్ణయాలు బాగానే ఉన్నాయి, సంకల్పం బాగుంది, అన్నీ బాగున్నాయి. చివరిలో ఎటువైపు వెళ్తున్నాం?
పరమాత్మనే ఉపాసించాలి సూక్ష్మ బుద్ధితోటి.
అది ఇక్కడ అనుకోవడం వేరు, సంకల్పం చేసుకోవడం వేరు. ఆచరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఉంది.
యాహ్! ఆచరిం ఆచ
వెళ్ళేటప్పుడు ఏ దిశలో వెళ్తున్నాం? పోవాల్సింది వెళ్ళవలసింది తూర్పు వైపు, కానీ మనం పడమర వైపు వెళ్తున్నాం అనుకుంటున్నాం, తూర్పు అనుకుంటున్నాం.
హ్మ్.
ఆ తూర్పు ఏమిటో పడమర ఏమిటో తెలియదు. అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. నడిచేటప్పుడు, ఆ ప్రయాణం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. పరీక్షించుకుంటూ, పరిశీలించుకుంటూ, గమనించుకుంటూ, అడిగి విచారించుకుంటూ వెళ్ళాలి. నేను సరైన దిశలో వెళ్తున్నానా తెలిసినప్పుడు కూడా అడగాలి, తెలిసినప్పుడు కూడా అడగాలి.
అవును.
నిస్సందేహంగా, నిర్భ్రమంగా, ఏ భ్రమ లేకుండా, ఏ భ్రాంతి లేకుండా చేసుకుని ముందుకెళ్ళాలి.
తెలిసినప్పటికీ అడగాలి. అడిగి తెలుసుకోవాలి.
తెలిసినప్పుడు కూడా. ఇప్పుడు వీళ్ళందరూ కూడా తెలుసు, వీళ్ళంతా బ్రహ్మ జిజ్ఞాసులు, వేద విద్వాంసులు, నిజానికి మహాశ్రోత్రియులు,
హ్మ్. హ్మ్.
జిజ్ఞాసులు, సాధకులు. కానీ తప్పు చేసినారు కదా. వాళ్ళు చదివి నేర్చుకున్నారు.
అవును.
పరమాత్మ యొక్క ఈ విశ్వరూపం ఏతుందో, ఈ విరాట్ శరీరం, అందులో ఇదంతా భగవంతుని తల, ద్యులోకం భగవంతుని తల. ఆ తలని ఉపాసించినాడు. కొందరు సూర్యుని ఉపాసించినారు, కొందరు వాయువుని ఉపాసించినారు. అదే గొప్పదనుకున్నారు. ఎందుకంటే భగవంతుని నామాలలో వాయువు కూడా నామమే, ఆదిత్య కూడా భగవంతుని నామమే,
హ్మ్. అవును గురూజీ.
భగవంతుని నామమే. ఆ నామాన్ని అదే నిజం అనుకుని ఆ ద్యులోకాన్ని, నిజానికి ద్యులు అసలు ఏ ద్యును, ఏ ఆదిత్యుణ్ణి, ఏ వాయువును ఉపాసించాలి? భగవంతుని ఉపాసించాలి కదా.
అవును.
పంచమహాభూతాల వాయువుని ఉపాసించినారు, సూర్యుని ఉపాసించినారు, జడ పదార్థాన్ని ఉపాసించినారు, ద్యులోకాన్ని ఉపాసించినారు, పృథివీని భూమిని ఉపాసించినారు కొందరు, కొందరు జలాన్ని ఉపాసించినారు, నీటిని ఉపాసించినారు. అదే లభించింది. ఏది ఉపాసిస్తే అదే లభిస్తుంది. ఇంకా ప్రశ్నలు?
ధన్యవాదాలు గురూజీ.
ఓం. ఇంకెవరైనా? ఎవరు లేరా? మౌనంగా ఉన్నారా?
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
మనం ఎటువైపునైతే మన గమ్యం ఉందో అటువైపునే మనం అడుగులు వేస్తే మన ఊరు వస్తుంది. మన ఊరు తూర్పు వైపు ఉన్నప్పుడు మనం పడమటి వైపు అడుగులు వేస్తే మనం మన ఊరిని చేరుకోలేమని ఈరోజు నాకు అర్థమైంది గురూజీ. మన గమ్యం ఏదైనా ఎటువైపు ఉంటే అటువైపే మనం సాధన చేస్తే అది తప్పనిసరిగా మనకి లభిస్తుందని నేను ఈరోజు తెలుసుకున్నాను. అలాగే నేను చీపురుపల్లి దగ్గర చీపురుపల్లి ఆర్య సమాజం ఉన్నప్పుడు ప్రతిరోజు యజ్ఞం చేసుకుంటే బాగుండేదేమో అని ఒక సంకల్పం వచ్చేది గురూజీ. అక్కడ వారానికి ఒక రోజే ఆదివారం నలుగురికి పిలుచుకొని మా ఇంటి దగ్గర యజ్ఞం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు విజయవాడ వచ్చి 4 సంవత్సరాలు వెళ్ళి 5వ సంవత్సరం వచ్చింది. ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం చేసే ఆ భాగ్యం ఆ భగవంతుడు కల్పించాడని నేను ఎంతో ఆనందంగా ఉన్నాను గురూజీ. ఆ సాధన చేస్తే అటువైపు అడుగులేస్తే ఆ సంకల్పన సిద్ధిస్తుందని నాకు పూర్తిగా అర్థమైంది గురూజీ. అది ఈరోజు నేను మీ ద్వారాగా తెలుసుకున్న విషయం. ఎంతో ఆనందంగా ఉంది గురూజీ నాకు. ఓం నమస్తే.
శుభం అనుభవం, మంచి అనుభవం. ఓం. ఇంకెవరైనా? మౌనంగా ఉండకండి. మౌనంగా ఉంటే నాకు అర్థం కాదు. చెప్పండి, ఎందుకు మౌనంగా ఉంటారు? అందరికి అవకాశం ఉంది, మాట్లాడే అవకాశం అందరికీ ఉంది. పాత వాళ్ళు మాట్లాడొద్దని నిషేధం ఏమి లేదు. పాత వాళ్ళు మౌనం అయిపోయారు, అడిగేవారు, చెప్పేవారు. ముగించేద్దాము మరి. అసలు మీరు వింటున్నారా? నాకు సందేహం కలుగుతుంది. ఫోన్ వద్ద ఉన్నారా అసలు మీరు? ఫోన్ ఎక్కడ పెట్టేసి మీరు ఎక్కడ వెళ్ళారా? అందుకే అడగాల్సి వస్తుంది.
వింటున్నాం గురూజీ, వింటున్నాము.
మీరు కాదు, మీరు మాట్లాడకండి, మీరు <laughs> మాట్లాడుతున్నారు. మాట్లాడిన వారు కొందరు ఉన్నారు. ఇప్పుడు ఎందరో ఫోన్లు అక్కడ ఒక దగ్గర ఉన్నాయి, వారు లేరు ఇప్పుడు ఇక్కడ, అందుకే మాట్లాడట్లేదు. నేనేమంటున్నా వారికి తెలియదు కొందరికి.
కొందరికి ఫోన్ పెట్టేస్తారు, వేరే పని చేసుకుంటారు, అన్నీ అర్థమైపోతుంటాయి, వేరే పని చేసుకుంటారు.
వింటున్నాం గురూజీ.
అటువంటిప్పుడు ఫోన్ మీరు రాకండి. రెండు పనులు చేస్తే నష్టం అవుతుంది. నాకు నష్టం ఏం లేదు, కానీ నేను చెప్పేది ఒకరున్నా ఇద్దరు అంతే చెప్పేది, కానీ మీకే నష్టం కదా. ఫోన్ పెట్టుకుంటారు, భ్రమలు ఎందుకు ఉంటారు? ఫోన్ ఆన్ చేసి పెట్టుకొని ఎందుకు భ్రమలు ఉంటారు? ఏది వినకుండా, ఏది అర్థం కాకుండా, ఇంకెన్నేళ్ళు ఇంకా భ్రమలు ఎందుకు ఉంటారని అందుకే చెప్పాల్సి వస్తుంది. ఇంకా భ్రమలు ఉండాలనుకుంటున్నారా? దీనివల్ల నష్టం ఎవరికి? ఏం వినకుండా ఉంటే. ఈ ఉదయం ఈ వేళ ఈ సమయంలో చాలా మంచి విషయాలు వస్తుంటాయి. ఒక్క వాక్యం వచ్చినా చాలు, ఒక విషయం అర్థమైనా చాలు, అటువంటి విషయాలు ఉంటాయి. ఇది బ్రహ్మ విద్య. అటువంటిప్పుడు మీరు ఇంత నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉంటే నష్టం ఎవరికి? సమయం వ్యర్థం కదా. వేరే అదే పని చేసుకోండి, ఏది ముఖ్యం అనుకుంటారో అదే పని చేసుకోండి. మీ ఇంటి పని ముఖ్యం అంటే ఇంటి పని చేసుకోండి కదా. అటు ఇటు ఉంటే ఏది అర్థం కాదు. అది అక్కడ ఏకాగ్రం చేయలేరు, ఇక్కడ ఏకాగ్రం చేయలేరు, ఇక్కడ సరిగా అర్థం కాదు, అక్కడ సరిగా అర్థం కాదు. అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటే ఎలా? అదే పని చేసుకోండి, లేదా ఇదే పని చేయండి. ఇది చేసేటప్పుడు ఇదే పూర్తి జాగ్రత్తగా వినండి, కళ్ళు మూసుకుని వినండి. అందుకే నేను వీడియోలు ఆపేసి పెడతాను, లేదా మొత్తం వీడియోలు ఆన్ చేస్తే ముందు అందరు ముందు వచ్చి ఉండండి, అప్పుడు తెలుస్తుంది, కనిపిస్తుంది కదా. అందరు కనిపించాలి నాకు. ఇంతమంది చెప్పినాను, అందరు కనిపించాలి, అప్పుడు కూడా సరిగా రారు. అంటే మీకు ఇష్టం లేదన్నమాట, దీని విలువ మీకు తెలియదు. ఇంతకుముందు వారు ఐదుగురు ఉపాసకులు చేసిన పొరపాటు చేస్తున్నారు. సాధిస్తున్నాం అనుకుంటున్నారు, మీరు ఏం సాధించలేకపోతున్నారు. అదే పొరపాటు. మీరు 2-3 పనులు చేయాలనుకుంటారు, తప్పు అవుతుంది. అది ఏది ముఖ్యమో దానిపైన పూర్తి ఏకాగ్రం చేసి పూర్తి శ్రద్ధతో చేయాలి. ఇంటి పైన అయినా, బయట పైన అయినా, వంట అయినా, ఏ పనైనా నిండా మునగాలి. పూర్తి ఏకాగ్రం చేసి శ్రద్ధతో చేస్తే చాలా బాగుంటుంది. అది తప్పని కాదు, మీరు చేసుకున్న పని తప్పని కాదు. ఈ పని అయితే ఈ పని చేయండి, ఆ పని అయితే ఆ పని చేయండి. అది ఏదో ఒకటే చేయండి, 4 పనులు చేయకండి. శుభం. అర్థమైందా ఎవరికైనా ఈ మాటలు? ఇది కూడా అర్థం కాదు, ఎందుకంటే ఫోన్ వద్ద లేరు కాబట్టి.
లేదు గురూజీ, అర్థమవుతుంది. కాకపోతే చెప్పట్లేదు. ఇవాళ చెప్పిందంతా ఏంటంటే మనం సూక్ష్మంగా లోపల అనుకున్నది
ఇప్పుడేం చెప్పకండి అమ్మా, ఇప్పుడు ఏం అవసరం లేదు, ఇప్పుడు చెప్పాల్సిన టైం లేదు. ఇప్పుడు ఎందుకు చెప్తారు?
అదే అదే కానీ అర్థమవుతుంది గురూజీ.
ఇంత చెప్పడం అవసరం లేదు.
కాకపోతే చెప్పట్లేదు అంతే.
మీరు అర్థం చేసుకోండి. ఎందుకు చెప్పట్లేదు? నిషేధమా? వద్దన్నారా మిమ్మల్ని? ఏమైనా బెదిరించారా?
అట్లా కాదు గానీ చెప్పేంత ధైర్యం.
మీరే కాదు నీలమ్మ గారు, మీ ఒక్కరికి కాదు.
అదే అందరికి.
ఇతరులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? నచ్చట్లేదా? క్లాస్ మానేద్దాం, నచ్చపోతే అవసరం లేదా నేను కూడా మానేస్తాను, నాకు సమయం మిగులుతుంది, మీకు సమయం మిగులుతుంది కదా. మానేసేయండి క్లాసులు, రేపు నుంచి మానేసేయండి. లేకపోతే ఎవరికైతే ఇష్టం లేదో క్లాస్ మానేసేయండి, రాకండి. ఈ వ్యవహారం తప్పుడు వ్యవహారం కదా. మాట్లాడండి, చెప్పండి, అర్థమైంది చెప్పి. మీరు ప్రశ్న లేకపోవచ్చు, సందేహం లేకపోవచ్చు, అర్థమైన ఒక వాక్యం చెప్పొచ్చు కదా, నిషేధం లేదు కదా.
సరే గురూజీ.
నిషేధం లేనప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? పైనేస్తున్నారా? మాట్లాడితే ఎవరైనా బెదిరిస్తున్నారా? మీరు మాట్లాడకండి అమ్మా, మీరు చెప్పకండి అని చెప్పేసి ఎవరైనా బెదిరిస్తున్నారేంటి? మిమ్మల్ని మీరు బెదిరించుకుంటున్నారా ఎవరైనా? నాకు సందేహం కలుగుతుంది, అందుకే అంటున్నాను. లోపల లోపల మీరే ఫోన్లు చేసుకుని చెప్పుకుంటున్నారా? మీరు చెప్పకండి, మీరు మాట్లాడకండి, సమయం వ్యర్థం చేయకండి అని చెప్పేసి. సమయాన్ని ముగించే ప్రయత్నం చేద్దాం, కానీ వ్యవహారం సరిగా ఉండాలి కదా. ఇన్ని విన్నారు, ఇంత సాధన చేసినారు, ఇంత వయసు వచ్చింది, ఇంత అనుభవం ఉంది, చిన్నపిల్లలాగా వ్యవహారం చేస్తే చిన్నపిల్లలు మీకంటే చెప్పినట్టు వింటారు, క్రమశిక్షణలో ఉంటారు. ఏం విన్నట్టు, ఏం అర్థమైనట్టు మీకు? ఇన్ని శాస్త్రాలు విన్నారు, ఇంత అవగాహన వచ్చింది, వ్యవహారం ఇంకా ఆలోచించాలి. మీరు సమయం వ్యర్థం చేసుకుంటున్నారు, అది నా బాధ. ఇది ముఖ్యం కాదు మీకు, అది కూడా ముఖ్యం కాదు మీకు. అది ముఖ్యమైతే అదే చేసేవారు కదా. మీరు ఏదైతే అనుకుంటున్నారో చేస్తున్నారో అది ముఖ్యమైతే అదే చేసేవారు. అది ముఖ్యం కాదు, ఇది ముఖ్యం కాదు. మరి ఏది ముఖ్యం మీకు? ప్రపంచం ముఖ్యం కాదు, పరమాత్మ ముఖ్యం కాదు. ఏది ముఖ్యం కానప్పుడు ఏం చేస్తున్నారు? సమయం వ్యర్థం కదా, జన్మ వ్యర్థం అవుతుంది, తర్వాత ఏడవాల్సి వస్తుంది కదా. ఒకసారి కళ్ళు మూసుకుని ఆత్మనిరీక్షణ చేసుకోండి, ఏం సాధిస్తున్నారు, ఏది సాధించలేకపోతున్నారు మీరు. అటు ప్రపంచంలో అభివృద్ధి జరగదు, అభ్యుదయం లేదు, నిశ్రేయస్యం లేదు, రెండు లేవు. ఏదో ఒకటైనా కనీసం సాధించాలి. మోక్షం లేకుండా ప్రపంచంలో వెలిగిపోవాలి, కనీసం ప్రపంచంలో గొప్పగా కావాలి కదా. మీ శక్తి, మీ సమయం, మీ బలము, మీ బుద్ధి అంతా వ్యర్థమే కదా. అర్థం చేసుకోండి, అనుభవంతో చూసుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఏం సాధిస్తున్నారు, అంటున్నది ఏమిటి, మీరు వింటున్నది ఏమిటి, చేస్తున్నది ఏమిటి చూసుకోండి ఒకసారి. శుభం. మీ జీవితం, మీ జన్మ, మీ ఇష్టం మీ చేతుల్లో ఉంది. చెప్పడం మట్టుకే.
ముగించేద్దామా? శుభం, ఓం శం. ఒకవేళ ఈ తరగతి వద్దనుకుంటే మానేసేద్దాం, అదేం లేదు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అర్థమవుతుందా? ఎవరికైతే శ్రద్ధ ఉందో వారు రండి, అంతే. రేపటి నుంచి శ్రద్ధ ఉన్నారు మాత్రం రండి, మాట్లాడే వాళ్ళు మాత్రమే రండి, అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే రండి, ఏమైనా మార్పు రావాలనుకున్న వారు మాత్రమే రండి, మిగతా వారు మానుకోండి. అర్థమవుతుందా? ఇష్టం లేకపోతే మానేసేయండి, ఎందుకంటే మీకు రెండు రకాల నష్టం అవుతుంది. నాకు నష్టం ఏం లేదు, ఒకరున్నా చెప్పేది అంతే, అంతే సమయం, అదే విషయం. మీరు ఎటు కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా అవుతున్నారు, అది సమస్య. ఇటు వినాలంటు ఉంటుంది, అటు పని చేయాలంటుంది. అదే పని చేయండి మరి, లేదా ఇదే పని చేయండి. రేపటి నుంచి ఇదే పని చేసేవారు రండి, అది కూడా వీడియో ఆన్ చేసి పెట్టుకోండి, అందరికి కనిపించాలి నాకు, అలా అయితేనే రండి. వీడియో ఆన్ చేసి తిరుగుతూ ఉంటూ పని చేసుకుంటూ ఉండేవారు రాకండి. కొందరు వీడియో ఆన్ చేస్తారు, తిరుగుతుంటారు, పని చేస్తుంటారు, ఏదో పని చేసుకుంటుంటారు. దాన్ని మొత్తం రికార్డ్ అయిపోతుంది. ఇక్కడ మీ వ్యవహారం అంతా తెలిసిపోతుంది, మీ బండారం అంతా తెలిసిపోతుంది, రికార్డ్ అయి ఉంటుంది, యూట్యూబ్లో వెళ్ళిపోతుంది. మీరు ఏం చేస్తున్నారు మొత్తం అంతా ఇక్కడ రికార్డ్ అయిపోతుంది. జాగ్రత్త, శ్రద్ధ ఉంటేనే ప్రయత్నం చేయండి. ఇంతవరకు విన్నది ఏంటి? భ్రమలో ఉండి ఉపాసన చేస్తే అదే ఉంటుంది. మరి అక్షపతి చెప్పింది అదే, నేను అదే విషయాన్ని ఈ రకంగా చెప్తున్నాను అంతే, అదే విషయాన్ని ఈ రకంగా చెప్తున్నాను. మీరందరూ సాధకులే, అక్కడ కూడా సాధకులే, జిజ్ఞాసులే, మీరందరూ కూడా జిజ్ఞాసులే. ముగించేద్దాం. శుభం, ఓం శం.